Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, posani krishna murali ఎవరైతే ఉన్నారో ఈయన మీద గత వారం పది రోజుల నుంచి కూడా చూసుకుంటే దాదాపుగా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇరవై పోలీస్ స్టేషన్లో పైగా దాదాపుగా యాభైకి పైగా కేసులు అనేవి నమోదైనాయట. అయితే ఈరోజు తాజాగా చూసుకుంటే ఈయన మీద ఒక సిఐడి కేసు కూడా నమోదైందట. టీడీపీకి చెందిన బండారు వంశీకృష్ణ అనే టీడీపీ కార్యకర్త గతంలో సెప్టెంబర్లో అంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు యొక్క హావభావాల్ని, ఆయన యొక్క బాడీ లాంగ్వేజ్ని, ఆయన యొక్క శరీర ఆకృతుల్ని కించపరిచే విధంగా, ఆయన్ని మానసికంగా కించపరిచే విధంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడని చెప్పి సిఐడి అయితే ఒక కేసు పెట్టడమే జరిగింది. అందులో మెయిన్గా చూసుకుంటే కొన్ని బలమైన సెక్షన్లు ఉండడం వల్ల దాదాపుగా మూడు సంవత్సరాలకు పైగా జైలు శిక్ష అనేది ఎటువంటి బెయిలు లేకుండా పడే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం తెలుస్తుంది. అంటే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే గత వారం పది రోజుల నుంచి కూడా ఇరవై పోలీస్ స్టేషన్లలో దాదాపుగా యాభైకి పైగా కేసులు అనేవి నమోదయ్యాయి. ఇందులో మెయిన్గా చూసుకుంటే కేవలం పది పన్నెండు కేసుల వరకు కూడా ఈ వారం రోజుల్లో ఏదైతే టీటీడీ చైర్మన్ని బిఆర్ నాయుడుని తిట్టిందే కానీ pawan kalyan గురించి గతంలో తిట్టిన దాన్ని ప్రశ్నిస్తూ విమర్శిస్తూ ఏదైతే తిట్టాడో మళ్ళీ తిట్టాడో మళ్ళీ చంద్రబాబు నాయుడిని తిట్టాడో ఈ వారం పది రోజుల్లో ఏదైతే మీడియా సమావేశం వేదికగా తిట్టాడో వాటి మీద నమోదైన కేసు. అంటే ఇక్కడ ఎలా ఉందనంటే గతంలో జరిగిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుని కనీసం గుర్తించి ఇంకా మనకెందుకు ఈ ఇలాంటి నీచ రాజకీయాలు, ఇలాంటి ఎందుకు ఈ గొడవలు కేసులు అనేటట్టు అనుకోవట్లా, మళ్ళీ కెలికి కెలికి మరీ కూడా గొడవలకు ప్రేరేపిస్తున్నారు. ఈ posani krishna murali మళ్ళీ మీడియా సమావేశం వేదికగా పెట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మీరు గతంలో అలా మాట్లాడారు కాబట్టి ఈరోజు మీ మీద ఎన్ని కేసులు నమోదయ్యాయి. ఇకనైనా కూడా మీ ప్రవర్తన మార్చుకుంటే మంచిది. ఇప్పటికీ కూడా మార్చుకోకపోతే మాత్రం మీ కర్మకాలి మీకు మాత్రం ఏదైనా కేసు అనేది నాన్ బెయిలబుల్ కేసు మీద గట్టిగా మోపయిందని అంటే మాత్రం మీరు రెండేళ్ళైనా మూడేళ్ళైనా జైల్లో ఉండాల్సి వస్తుంది. ఈవెన్ దరిద్రం బాగోకపోతే పదేళ్ళైనా ఏడేళ్ళైనా ఉండాల్సి వస్తుంది. అంతటి పరిస్థితి వచ్చిందంటే మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంత దారుణమైన ఇబ్బందులు వస్తాయనేది ఆలోచించుకోవాలి. ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడే ముందు విమర్శ వరకు కూడా సహజం, అంతేగాని నోటుకొచ్చిన అడ్డమైన బూతులన్నీ కూడా తిట్టడం అనేది కరెక్ట్ కాదు. మీ కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత కదా నారా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడే కానీ, వాళ్ళని ఇష్టం వచ్చిన తిట్టవలసినంత అవసరం ఏముంది? ఈరోజు బిఆర్ నాయుడుని కూడా అంత తిడుతున్నారే, మీ కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతే కదా. పైగా మీరు క్యాస్ట్ ఫీలింగ్ ఎత్తి మరి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాం అనేది కరెక్ట్ కాదు. ఏదైతే మాత్రం ఈరోజు మీ మీద సిఐడి కేసు అనేది నమోదైంది, మేము కూడా చాలా క్లియర్గా కోరుకున్నాం. గతంలో ఏదైతే మీ మీద మెంటల్ కృష్ణ అని ఒక పేరు వచ్చిందో గత పది పన్నెండు ఏళ్ల కిందట ఎప్పుడో వచ్చింది ఆ పేరు, ఇప్పుడు అది నిజమవుతుందని చెప్పుకోవాలి. కానీ మేము ఫైనల్గా అనుకున్నది ఏంటంటే ఖచ్చితంగా మీరైతే మాత్రం జైలుకు వెళ్ళాలి. వెళ్ళి ఆ శిక్ష కొన్నాళ్ళు పడిన తర్వాత అప్పుడు ఆ బాధ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక గుర్తింపు వస్తుంది. ఇంకెప్పుడు కూడా ఎవరిని కూడా దూషించకూడదు, ఎవరిని కూడా వ్యక్తిగతంగా మాట్లాడకూడదు, ఎవరిని కూడా అవమానించేటట్లు నా నోట్లో నుండి మాటలు అయితే రాకూడదు అనేటట్టు మీరు జాగ్రత్త పడతారు. ఎందుకనంటే తప్పు చేసినప్పుడు శిక్ష పడితేనే ఆ శిక్ష పడినప్పుడు వచ్చే నొప్పి ఏదైతే ఉంటుందో ఆ తర్వాత చేయబోయే పనులకి చాలా బాగా గుర్తుంటుంది. అది మీకు ఖచ్చితంగా జరిగి తీరాలి. ఈరోజు కేసులు పెట్టారంటే ఊరుకుని పెట్టారా? మీరు మాట్లాడిన మాటలు బట్టే. మళ్ళీ మీడియా వేదిక వచ్చి మళ్ళీ ఇష్టానుసారంగా మాట్లాడడం. మీరు ఏదేమైనా కానీ వందకు వంద శాతం మీరు మాట్లాడుతున్న తీరు ఏదైతే ఉందో అదంతా కూడా మార్చుకుంటే చాలా మంచిదండి. అది రేపటి రోజుల్లో మీ భవిష్యత్తులో నిలబెట్టే అవకాశం కనబడుతుంది. లేదు అని అంటే మీరు ఇలాగ పోలీస్ స్టేషన్లు, జైళ్ళు, కోర్టుల చుట్టూ తిరగవలసి వస్తుంది. మీ జీవితాంతం కూడా ఇంకా వాటికే మీ టైం సరిపోద్ది. ఇంకా కుటుంబ సభ్యులు చూసుకోవడమో లేదంటే ఒక రూపాయి సంపాదించుకొని విశ్రాంతి తీసుకుందాము, ఆనందంగా గడుపుదాము అనే రోజులైతే మీకైతే రేపటి రోజుల్లో ఖచ్చితంగా రోజు రోజుకి కూడా దూరం అయిపోద్ది. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎక్కడైనా మారండి. జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ ప్రస్తుతానికైతే మాత్రం మీ మీద సిఐడి కేసు అనేది నమోదయ్యింది. ఖచ్చితంగా వందకి వంద శాతం జైలుకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఏం జరుగుద్ది అనేది ప్రతి ఒక్కరు కూడా చూడాలి.